వైఎస్ఆర్ సిపికి చెందినటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలు ఒక ఆయన ఇంటర్నేషనల్ ఫోర్జరీ ముఠాకి అధ్యక్షుడు కాని కాని కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంకొక ఆయన నెల్లూరు జిల్లా క్రికెట్ బుకీలకి జోదాలకి కొంపల మీద పడి దొంగిల్ చేసేదానికి రౌడీజం చేసేదానికి ముందుండేటటువంటి నాయకుడు సిటీ ఎమ్మెల్యే అనిల్ వీళ్ళిద్దరు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఇరవై ఏళ్ళుగా నెల్లూరు టౌన్ లో ఓటమి ఎరగనకుండా దూసుకుపోతున్నటువంటి మొన్నటి దాకా నాయకుడు ఆనంద్ వివేకానంద రెడ్డి గారి మీద వాళ్ళు అనుచిత వ్యాఖ్యలు చేయడం కూడా జరిగింది వీళ్ళిద్దరు నెల్లూరు నగర ప్రజలకి అందరికీ కూడా ఒక సందేశాన్ని ఇచ్చారు మేము మేకతోళ్లు కప్పుకున్న పులుల మీరేం మమ్మల్ని నమ్మనక్కర్లేదు మొన్న గాల్లో మమ్మల్ని గెలిపించారు మా అసలు రంగు ఎల్ల మీద పడి దొమ్మిలు చేయడం దోబిడీలు చేయడం కబ్జాలు చేయడం ఫ్యాబ్రికేటెడ్ సంతకాలు పెట్టి ఆస్తులు కొట్టేయడం వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలోకి రాలేదు కాబట్టి సరిపోయింది అదే గాని వచ్చుంటే నిన్న వాళ్ళు చెప్పినట్టు వాళ్ళ అసలు రంగు బయట పెట్టినట్టు ఎల్ల మీద పడి దొమ్మిలు చేయడం కాపురాలను కూల్ చేయడం కబ్జాలు చేయటం రవిడీలను పెట్టి కానీ ప్రతిసారి జనాల్లోకి పోయిన మాట్లాడే మాటలు నేనే ఉన్నా ఆడంగిలో ఉన్నా దొక్కా తీస్తా గాజులు దొడుకున్నానా ఇరక తీసేస్తా కుమ్మేస్తా పొడిచేస్తా ఇళ్ళ మీద పడి దుమ్మిలు చేస్తా మీ ఇళ్ల ఆడవాళ్ళు పిల్లలు ఉన్నారు వాళ్ళందరినీ తరివేస్తా ఈ మాటలు తప్ప ఆయన ప్రజలకి ఒరగబెట్టే విధంగా ఎప్పుడు కూడా ఏ విషయంలో కూడా ముందు వరుసలో లేడు ప్రాక్షన్ ఎక్కడ జరుగుతుందయ్యా అంటే అనంతపురం అంటారు బాములు ఎక్కడ చుడతారయ్యా అంటే కడపలో అంటారు కబ్జాలు ఎక్కడ చేస్తారయ్యా అంటే ఇంకో జిల్లా పేరు చెప్తారు రాష్ట్ర రాజకీయాన్ని శాసించేది ఎక్కడయ్యా అంటే మన నెల్లూరు జిల్లా పేరు చెప్తారు ఆ విధంగా రాజకీయాలు నడిపినటువంటి వాళ్ళం ఎనభై సంవత్సరాల నుంచి రాజకీయాన్ని రాజకీయంగానే ఒక సంస్కారంగా నడిపినటువంటి కుటుంబం మాది ఇక్కడ క్రికెట్ బెట్టింగ్ ల్యాండ్ సెటిల్మెంట్ క్రికెట్ బుకింగ్ లు హైదరాబాద్కి వెళ్లి సినిమా బుకింగ్ బుకింగ్లు చేసుకోవడం ఇది అతని బతుకు ఇక్కడ క్రికెట్ బుకింగ్ హైదరాబాద్ లో సినిమా యాక్టర్ బుకింగ్ విలాసాలు కొలకడాలు కార్పొరేటర్ స్థాయి కూడా కానిటువంటి ఈ అనిల్ ని తీసుకుని వచ్చి ఎమ్మెల్యే స్థాయిలో చూపించాడు ఆమె వివేకానందుడు ఈ రోజు ఈ యొక్క సంస్కారం లేని మనిషి ఆయన ఇంటి మీదకే దొమ్మిగా దొమ్మి చేసేదానికి వస్తాను అని చెప్పడం నిజంగా హాస్యాస్పదం ఇంటి మీదకి దొమ్మి వస్తానని చెప్పి పలు సందర్భాల్లో నువ్వు చెప్పడం కూడా జరిగింది ఏందిరా నువ్వు వచ్చేది మా ఇంటి మీదకి మా ఇంట్లో అడుగు పెట్టి చూడరా పక్క రోజు ఏమవుతుందో మేము కూడా చూపిస్తాం ఇంటి మీదకి వస్తావా మా స్తంభాలు మా సెంటర్ లో ఇప్పటిదాకా ఒక స్తంభమే ఉంది వచ్చి అడుగు పెట్టరా రెండో స్తంభం నీదవుతుంది అని చెప్పి మనం చేసుకుంటూ ఉన్నాం నువ్వే వందల మంది జనాలు కుటుంబం మీదకి దాడికొస్తే ఈ కుటుంబాల మీదకి ఆడవారి మీదకి వచ్చేస్తాం పొడిచేస్తాం అని భయపడితే ఇక్కడ ఎవరు ఆటాక్ చప్పులకి బెదిరే వాళ్ళు లేరు అని చెప్పి మనం నీకు రాజకీయాల్లోకి రాగానే అమాంతంగా జడ్పీ చైర్మన్ పదవి ఎవరు కట్టబెట్టారయ్యా అప్పుడు నువ్వు ఏ ఇంట్లో కుక్కగా ఉన్నావు నువ్వు ఏ ఇంట్లో కుక్కగా ఉండి ఏ ఇంటిలో పెట్టినటువంటి ఆ కుక్క ఆ కమలం దీని విశ్వాసం లేకుండా ఈ రోజు ఊర కుక్క మాదిరి నీకు మొదటి ముద్ద పెట్టిన వారినే కుక్కలు అంటున్నావే ఇదే అని సంస్కారం ఫోర్జరీ ముఠాలు నడిపే వాళ్ళకి రియల్ ఎస్టేట్ దందాలు చేసే వాళ్ళకి ఇంతకంటే సంస్కారం ఎక్కడొస్తుంది అని రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే పదవి కోసం నా అబ్బా సంకనాకింది నువ్వు కాదా అనిల్ ఈ కాని కాని కాకాని గోవర్ధన్ రెడ్డి మా చిన్నాయన సంకనాకే కదా ఆ రోజు జడ్పీ చైర్మన్ అయింది కొంచెం మాట్లాడేట ప్పుడు మీ పుట్టు పూర్వతాలు కూడా కొంచెం ఆలోచించి మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా